అందరూ ఎలా ఉండరు, బాగుండ్రా? అబ్బా ఫ్రాక్ అయితే సూపర్ ఉంది కదా, సింపుల్గా ట్రెండింగ్లో ఉన్నాయి అన్నమాట. ఈ క్లాత్ అయితే చీరలు ట్రెండింగ్లోనే ఉంది, ఫ్రాక్స్ ట్రెండింగ్లోనే ఉందన్నమాట. ఇది చీర అయితే కాదండి, యాభై రూపాయలు మాత్రమే అనమాట ఈ ఫ్రాక్ అయితే. ఒకసారి లుక్ అయితే చూసేయండి ఎలా ఉందో, సూపర్ సూపర్ కదండి, ఎంతో సింపుల్గా ఉందన్నమాట. వీనిక్ పెట్టా అనమాట. ఇది కుట్టే విధానం అసలు ఇది ఎంత అనేది అయితే చూసేయండి. యాభై రూపాయలు మాత్రమే అండి ఈ మొక్క, నమ్మలేకపోతారు కదా. అవునండి, అసలు క్లాత్ అయితే పట్టుకుంటే జారిపోతుంది అనమాట. కుట్టేటప్పుడైతే ఎన్నిసార్లు జారిపోయిందా అండి, అంత మెత్తగా ఉందన్నమాట. పిల్లలకైతే సూపర్ ఉంటుంది. ఇంకా పెద్దోళ్ళకి కూడా ఎక్కడికైనా ఊరికి పోయేటప్పుడైనా కూడా ఇలాంటి ఫ్రాక్స్ కుట్టించుకుంటే యాభై రూపాయలతోనే ఫ్రాక్ అయిపోద్ది అనమాట. మనం ఇంకా కుట్టుకుంటే ఇంకా మనకి ఇంకా సేవ్ అనమాట. మొత్తం తొంభై రూపాయలతోనే ఫ్రాక్ మన చేతిలో పడిద్ది అనమాట. ఎంతో ట్రెండింగ్ అయిన ఫ్రాక్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఫ్రాకులన్నీ ఒకే విధంగా ఉండవండి, కటింగ్ కటింగ్లు వేరు వేరుగా ఉంటాయి అనమాట. ఒకసారి చూసేయండి. ఇంకా కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, చుట్టుతుంటే పిరికే రావట్లేదు అనమాట, అంత బాగుందనమాట క్లాత్ అయితే. ఇంకా కటింగ్ విధానం అయితే ప్యాంట్కి వచ్చిన క్లాత్ అయితే పన్నాకైతే పెట్టుకుంటున్నాను అనమాట. అంటే లంగా పన్నాకైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా రెండు మీటర్లు వచ్చిందనమాట ఈ మొక్క ప్యాంట్కి. ప్యాంట్ అయితే అయిద్ది అనమాట. కాకపోతే ఇంక నేను ఫ్రాక్ కుడుతున్నా కాబట్టి ఇంక నేనైతే పొడవు చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక దీన్ని రెండు ముక్కలకైతే కట్ చేసి అయితే జాయింట్ అయితే వేస్తా అనమాట. ఇంకా నేనైతే ఎటువంటి టేపు కొలతలు లేకుండానే చూపిస్తున్నా అండి, చూసేయండి మీరు కూడా. చాలా సింపుల్గా అంటే సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇదైతే టాప్ అనమాట. ఈ టాప్తో అయితే టాప్ కుడదాం అనుకున్నా ఫస్ట్, తర్వాత ఫ్రాక్ అయితే చాలా అందంగా ఉంటుందని ఫ్రాక్ అయితే కుట్టాను అనమాట. ఎలా ఉందో మీరు కూడా చూసేసి కామెంట్ అయితే చేసేయండి. అందరూ లైక్ ఇవ్వటం అయితే మర్చిపోతారండి, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అయితే మాకు ఎంతో అమూల్యమైందనమాట, మాకు ముందుకు పోవటానికి అయితే సపోర్ట్ ఉంటుంది అనమాట. లైక్ ఇవ్వటం మర్చిపోతారు అనమాట. వీడియోలు ఎంత ఎక్కువైతే ఫాస్ట్లో పెట్టుకొని చూసేయండి. ఇంకెక్కడ వచ్చేసి అయితే కటింగ్ అయితే చేసా కదండి, ఇదైతే జాయింట్ అయితే చేస్తాను అనమాట. జాయింట్ ఎక్కువ చేస్తే ఇంకా కొంచెం పొడవు తక్కువైనా కూడా బాధ ఏమి ఉండదు అనమాట. అంటే మా అమ్మాయికి అయితే సరిపోద్ది అనమాట. ఇంకా మనం ఒకవేళ నేను వేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఇంకా కొంచెం మోకాళ్ళ కిందికి ఉంటుంది అనమాట, అలా అనమాట. ఇంకా నేనైతే అదైతే తీసుకుంటున్నాను అనమాట. ఆ పొడవు అయితే ఫ్రాక్ కటింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట. చూసేయండి. ఇంకా ఇంత కొంచెం అయితే నేను పొడవు ఎక్కువ పెట్టుకుంటున్నాను అనమాట. దాని మీదకి కొద్దిగా పొడవు ఎక్కువ పెట్టుకుంటున్నాను అనమాట. అదే చదువుతున్నా ఇక్కడైతే ఇక్కడైతే చూసేయండి. ఇంకా దగ్గరికి అయితే మీరు కూడా ఖచ్చితంగా ఇలా అయితే కుట్టుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఫ్రాకులు అయితే సూపర్ సూపర్ అంటే ఇక్కడ కలర్ మారింది కదండి, ఏందో ఒకసారి ఒక్కొక్క కలర్గా ఉందనమాట. కానీ ఇదేనండి కలరు ఫిల్టర్లో కూడా పెట్టలేదనమాట. లైట్ వెలుతురికి అలా అవపడుతుంది అనుకుంటా. చూడండి, ఇంకా టిక్కులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇదైతే కొంచెం పిల్ల ఎదిగే పిల్ల కాబట్టి ఒక్కర ఖర్చు అయితే ఎక్కువే పెడుతున్నా అనమాట. ఖర్చు ఉంటే మనమైనా వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా పనికి వచ్చిద్దని ఖర్చు ఎప్పుడైనా ఎక్కువే పెట్టుకుంటా అండి నేనైతే. ఎక్కడికక్కడికైతే టిక్కులు పెట్టుకుంటాను అనమాట. ఈ వీ షేప్లో అయితే ముందు మేడ అయితే పెడదాం అనుకుంటున్నాను అనమాట. వీ షేప్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇలా అయితే టిక్కులు అయితే పెట్టుకోండి. ఇంకా నేనైతే ఒక ఇంచు అయితే చంక భాగంలో ఎగస్ట్రా పెట్టుకుంటాను అనమాట, ఎందుకంటే చంక భాగం టైట్ కాకూడదు కాబట్టి. ఇంకా బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇంకా కటింగ్ అయితే చేసుకుందామండి. ఒకలాగా ఉంటాయి అనుకోవద్దండి, ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటాయి అన్నమాట. పెట్టే కుచ్చు కూడా వేరు ఉంటుంది అనమాట. బాడీ పన్నా కూడా ఇదైతే చాలా చిన్న తక్కువ బాడీ అనమాట, అంటే చిన్న పిల్లలకి అనమాట. అంటే పెద్దవాళ్ళకి కూడా సరిపోద్దులే అండి, కాబట్టి కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుకోవచ్చు, బాడీ తక్కువ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ ఇలా అయితే కటింగ్ చేసుకోండి, చాలా సింపుల్గా అయితే అయిపోద్ది అనమాట. మీకు అర్థం కాకపోతే కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వెనక భాగం అయితే అంటే బ్యాక్ అంటారు కదండి, ఏదోలేండి నాకు వచ్చిన భాషలో అయితే మాట్లాడుతున్నా అనమాట. వెనక భాగం అయితే కటింగ్ అయితే చేసుకున్నాం. ముందు భాగం అయితే నేను వీ షేప్లో అయితే పెట్టినా అనమాట. ఇప్పుడు ఎక్కడైతే బొంగ బొంగ మేడ అయితే పెడుతున్నా అనమాట, అంటే బిందె మేడ అనమాట. అంటే మీకు తెలుసు కదండి, దాన్ని హోల్డ్ అంటారు అనమాట ఇంగ్లీష్లో. ఇంక నేనైతే పక్కా తెలుగు కాబట్టి ఇలా చదువుతున్నానండి, మీరు అర్థం చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కటింగ్ అయితే చేస్తున్నా చూసేయండి. ఇంక ఎలా వచ్చిద్దో మెడ అయితే ఒకసారి చూసేయండి. పల్టా వేస్తున్నా అనమాట. ఇంకా కనపడుతుందా అండి? చాలా బటన్ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. సరిగ్గా అవ్వించట్లేదు కదండి, కుట్టాక చూసేయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట మెడ కూడా, అసలు ఎంత సింపుల్గా ఉందో. ఇంక ఇప్పుడైతే ఇదైతే కటింగ్ అయితే చేసుకుందామండి. ఇదైతే బ్లౌజ్కి అయితే ఈ పార్ట్ బ్లౌజ్కి అయితే కటింగ్ అయితే చేసుకుందామండి. కటింగ్ అయితే చేసేద్దాం రండి. ఇంకా సేమ్ ఇలానే అనమాట. అసలు కటింగ్ చేస్తుంటేనే జారిపోతుంది అనమాట క్లాత్. ఇంకా యాభై రూపాయలు అని అయితే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకున్నాను అనమాట. ఇంకా నాకు ఇలాంటి క్లాత్లు అయితే లేవు అనమాట, లేకపోతే ఇంకా రెండు మూడు తీసుకునేదాన్ని. ఓన్లీ రెండే తీసుకున్నా. ఇవాళ కటింగ్ ఒకటి చూపిస్తా, రేపు ఒకటి చూపిస్తానండి. ఇంకా నాకు ఇదైతే బాగా నచ్చిందనమాట. ఈ మధ్య చీరలు కూడా బాగా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదండి ఇవైతే క్లాత్లు. ఇంకా పిల్లకి కూడా బాగుంటుంది, మెత్తంగా ఉంటుంది. అస్సలు రెడీమేడ్ డ్రెస్ అస్సలు వేసుకోదండి మా అమ్మాయి అయితే. ఇంకా అందుకోసం అనమాట ఎక్కువ క్లాత్లు తీసుకొని కుడతాను అనమాట. తక్కువ రేట్లో వచ్చినవి వచ్చిందనమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట క్లాత్ అయితే. ఇంకా పోయాకైతే ఇంక రెండు తీసుకుంటే బాగుండు అనిపించింది అనమాట. ఇంకా ఫుల్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను అనమాట. అంటే మా చేతి కిందికి అయితే పెడతా అనమాట. ఇంకా ఆమె ఇష్టం అనమాట. నేనైతే ఫుల్గా పెడతా అంటే వద్దన్నది. ఇంకా ఆమె ఇష్టం వచ్చినట్టు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఆమె ఆమె అంటే నా బిడ్డ అండి, బిడ్డ ఇష్టం అనమాట. ఇంకా ఆమె ఇష్టం వచ్చినట్టయితే కటింగ్ అయితే చేసిన అనమాట. ఇంకా ఆ చేతులు ఎక్కడికి వస్తాయో ఇంకా వేసుకున్నాక మాత్రమే తెలుస్తుంది అనమాట. మొత్తానికైతే మా చేతి కిందికి అయితే వస్తాయి అనుకుంటున్నాను అనమాట. నేనైతే ఏమో బాగా నిండుగా పెట్టుకోమ్మా బాగుంటాయి అని చెప్పి ఆ లైనింగ్ కూడా వద్దన్నదనమాట. పిల్లల గోల అయితే మామూలుగా లేదనమాట వాయిస్ ఎత్తుంటే. ఇంకా మిషన్ అయితే ఎక్కేద్దాం, కుట్టే విధానం కూడా చూసేయండి ఎలా ఉంటుందో ఏమై అని అయితే. చాలా మంది అయితే డల్లుకుంటున్నాం ఏందక్క అంటారండి. ఏమి లేదండి, డల్లుగా ఏం లేనండి, బాగానే ఉన్నా అనమాట నేనైతే. ఇంకా చాలా మంది అడుగుతుర్రు అనమాట, ఏందక్క అలా ఉన్నాం అలా ఉన్నాం అని అయితే. నేనైతే బాగానే ఉన్నా అండి. ఇంకెక్కడ వచ్చేసి అయితే ఇంకా ఫస్ట్ అయితే బ్యాక్ పార్టే కుట్టుకుంటున్నాను అనమాట. ఇదైతే తిప్పడం కొంచెం కష్టం కదండి, నిదానంగా తిప్పాలి కదా, అందుకోసం అనమాట నిదానంగా తిప్పుకొని డబల్ ఉల్టా వేసుకొని డబల్ కుట్టు అయితే వేసుకోండి.
ఇంకా నిదానంగా కుట్టుకోండి. ఇంకా బాగా లేస్ కూడా వచ్చిద్దండి. లేస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేస్ వద్దన్నదనమాట మేడం గారు. ఇంకా నేనైతే కటింగ్ అయితే కట్ అంటే కట్ చేసి తిప్పాలి కదా, కొంచెం కొంచెం కటింగ్ అయితే రౌండ్ నెక్ తిరగదు కదా, కొంచెం కొంచెం కట్ చేసి తిప్పేసి కుట్టేయాలన్నమాట. ఇదైతే వి షేప్లో అనమాట. సేమ్ వి ఉన్నట్టే కుడుతున్నా అనమాట. ఇంకా కొంచెం కూడా తప్పు పోకూడదు అన్నట్టుగా అయితే వి అయితే బాగా వచ్చింది కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. రెండు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్ రెండు అయితే జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా కరెంటు పోయిందండి. ఈ కరెంటుతో ఒక తిప్పలన్నమాట. జాయింట్ చేసేటప్పుడల్లా కరెంటు పోద్ది అనమాట. ఇంకెట్నా సర్దుకొని పోండి. మీకైతే అర్థమైందా అర్థమయ్యేలాగైతే చెబుతున్నాను అనమాట. అర్థమైందనే అనుకుంటున్నా బండ గుర్తులతో. ఇంకా జాయింట్ అయితే వేసుకున్నా అనమాట. జాయింట్ వేసుకున్నాక ఇప్పుడు మంది ఇది ఉంటుంది కండి, ఇందాకలా కట్ చేసా కదా పన్నా అయితే, ఇంకా ఆ పన్నా అయితే జాయింట్ అయితే చేస్తున్నా అనమాట ఇక్కడ. ఇంకా పన్నా జాయింట్ చేసుకోగానే కుచ్చి పెట్టుకోవటం అనమాట. కుచ్చి మొన్న నేను ఫ్రాకులు కుట్టా కదండి, ఆ విధంగా కాదనమాట. కుచ్చి అంటారు, ఫిల్ట్ అంటారు అనమాట, ఫిల్స్ అంటారు కదండి, ఫిల్స్ అనమాట. ఫిల్స్ అయితే పెద్ద పెద్దవి పెట్టుతున్నా అనమాట. ఎలా పెట్టుకునేది అయితే ఒకసారి చూసేయండి. ఇంకా అదైతే జాయింట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే చేతులు అయితే జాయింట్ చేస్తున్నాను అనమాట. చేతులు ఒకవైపు జాయింట్ చేసినాకే పిల్ట్ అయితే పెట్టుకుంటా అండి నేనైతే. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేనైతే చేతులు కూడా జాయింట్ చేస్తాను అనమాట. అటువైపు ఇటువైపు రెండు చేతులు జాయింట్ చేసుకుంటా అనమాట. చేతులకి లైనింగ్ వేయట్లేదండి, ఎందుకులే లైనింగు అన్నదనమాట మేడం గారు, అంటే నా బిడ్డ గారు. అందుకోసమే జా చేతులకైతే లైనింగ్ వేయకుండా అయితే జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. జాయింట్ చేయంగలే బాడీ పార్ట్కి చేతులు జాయింట్ చేయంగలే ఒకవైపు అయితే ఇంకా పూర్తిగా జాయింట్ చేయాలన్నమాట. తర్వాతే ఫిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇంకా చేతులకు కూడా కొంచెం మడత పెడుతున్నాను అనమాట, ఎందుకంటే బాగోదు కదా కింద వైపు అని అన్నట్టుగా అయితే ఏదైనా మోడల్ పెడతా అంటే అస్సలు వద్దన్నదనమాట. నాకు ఇలానే కావాలి, నాకు సింపుల్గా కావాలి, మెత్తగా ఉంటుంది, నాకు బాగా నచ్చింది మమ్మీ, అన్ని మోడల్లేగా అన్నదనమాట. అందుకోసం ఆమెకు నచ్చినట్టు దగ్గరుండి కుట్టించుకుంటుందండి. వీడియో తీసేది కూడా మా మేడం గారే అనమాట. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఒకవైపు అయితే జాయింట్ చేసుకుంటున్నాను అనమాట, చూసేయండి. ఒకవైపే చేసుకొని కుచ్చు పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇటువైపు నుంచి చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ వస్తాను అనమాట. చిన్న కుర్చీయే చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి ఈ మధ్య ట్రెండింగ్ అయింది కదండి పెద్ద పెద్ద కుర్చీలు పెట్టుకోవటం, అంటే ఫిల్స్ పెట్టుకోవటం, ఇస్త్రీ చేయటం, అది బాగా ట్రెండ్ అయిందనమాట. ఇంకా మా అమ్మాయి అయితే ఒక ఫోటో అయితే చూపించిందండి. నాకైతే పెట్టడం దీంట్లో రాలేదు కానీ ఆ ఫోటో ఇంకా అలా పెట్టు మమ్మీ అన్నదనమాట. అదైతే కొంచెం పట్టు క్లాత్ అనమాట. అవి అయితే ఇస్త్రీ చేస్తారు కదండి ఫిల్స్, అలాంటివి అయితే పెట్టమందనమాట. అలా అయితే పెట్టలేనులే కానమ్మా, ఇది అయితే సేమ్ అలాగైతే పిల్టు అయితే పెడతాలే అని చెప్పాను అనమాట. అంటే ఇది ఇస్త్రీ చేయడానికి అయితే కుదరదు కదండి, అట్లనే అట్టాలుగా ఉండదు కదా, అదనమాట నేను చెప్పేది. అందుకోసం పెద్ద పెద్ద ఫిల్టు పెట్టాను అనమాట. ఫిల్టుకు పెట్టుకునేటప్పుడు ఒక విధానం ఉంటుందండి. ఏ విధానంగా రావాలంటే కరెక్టుగా చూడండి, నిదానంగా అయినా కూడా ఫిల్టు పెట్టేటప్పుడు అదిగోండి పాదం ఉంది కదా, పాదం కిందకి ఫిల్ట్ వేసుకుంటే ఒక్కరు గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఉంది చూడండి, ఆ గ్యాప్ కిందకి మళ్ళీ ఫిల్ట్ పోవాలన్నమాట. అప్పుడు ఇలా వచ్చింది అనమాట ఫిల్టు.
నేను కింద వైపు మామూలు సాదా గుట్టమంది కదా కుట్టేసినా కదండి, కింద వైపు ఏందో పోయినట్టే అనిపించింది అనమాట. నాకైతే అస్సలు నచ్చలేదు అనమాట. నాకు నచ్చలేదు తల్లి, నేనైతే జాయింట్ వేయను, నేనైతే మళ్ళీ క్లాత్ తీసుకొని వేస్తా అని చెప్తే నాకు వద్దంటే వద్దన్నది. అయినా లేదు లేదు సాలుగా వేస్తా సన్నగా, చాలా అంటే చాలా బాగుంటుందని అయితే చెప్పేసిన అనమాట మా అమ్మాయికి. సరేలేని ఒప్పుకుంది, ఎట్నో ఎట్నో బంగారు తల్లి. ఇంకా సన్నంగా అయితే పట్టి అయితే వేస్తున్నమాట. ఈ పట్టి వేసేటప్పుడు కింద ఎట్టా ఒక పక్కన సన్నగా కుట్టేసుకుంటూ రావాలి కదా, ఇంకా అది కూడా వేసుకునే పని లేకుండా ఒకేసారి అయితే ఇలా అయితే జాయింట్ చేసుకోవచ్చండి మనం. అది ఎలా అంటే ఉల్టా పక్క నుంచి అయితే ఇలా పెట్టుకొని ఇంకా మనం ఇటువైపు జాయింట్ వేసుకోకుండా అటువైపు జాయింట్ వేసుకోకుండా ఒకేసారి అయితే ఇంక ఇలా ఉల్టా వైపు పెట్టుకొని కుట్టేసుకుంటే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. మనకి టైం వేస్ట్ కాదు, ఇలా తొందరగా అయిపోద్ది, నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిద్ది అనమాట. ఈ ఖర్చులన్నీ లోపల వైపు పడతాయి అనమాట ఇట్లా ఉల్టా వైపు పెట్టుకోవటం వల్ల. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు ఇంకా ఉల్టా పక్క నుంచి జాయింట్ వేసుకున్నా కదా, ఇప్పుడైతే ఇంకా మంచి పక్క ఉంటుంది కండి, అటువైపు అయితే ఇలా కుట్టుకుంటూ వస్తున్నా చూడండి. లేస్ అయితే లుక్ సూపర్ ఉండేదే, లేస్ వద్దంటే వద్దన్నదనమాట. కట్ వర్క్ లేస్ వేద్దాం అనుకున్నా, ఇంక ఇలా అయితే వేసుకుంటూ అయితే వస్తున్నా అనమాట చూడండి. మంచి వైపు ఇంకా అదంతా ఖర్చు అంతా వేస్ట్ ఖర్చు అంతా ఇంకా లోపల వైపు పోద్ది కదా, ఇంకా జాయింట్ అయితే వేసేయటమే అనమాట. ఇంకా కొంచెం మందులు కూడా పెడుతున్నా అనమాట. అన్నీ సింపుల్ సింపుల్గా కుట్టించుకుందండి. ఎలా ఉందో మీరు మరి ఆమె కుట్టించుకున్న విధానం ఎలా ఉందో చూసి చెప్పేయండి. ఏమైనా తప్పులు ఉంటే కూడా చెప్పేయండి. ఇంకా నాకైతే భలే నచ్చిందనమాట. ఇప్పుడే నాకే వేసుకోవాలనిపిస్తుంది అనమాట ఈ ఫ్రాకుని చూస్తే. ఎంత బాగుందనమాట, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. కాబట్టి నేను ఫ్రాక్స్ వేసుకోను కదా, లేకపోతే నేనే అటు ఇటు అయితే వేసుకొని తిప్పేదాన్ని అనమాట. నాకు నచ్చవండి ఈ ఫ్రాక్స్ అయితే, ఇంకా డ్రెస్సులు అయితే వేసుకోగలుగుతాను అనమాట. మొత్తానికి దగ్గర నుంచి లుక్ అయితే చూసేయండి ఒకసారి అయితే. కరెంటు పోయిందిగా అందుకోసం బయటకు వచ్చాను అనమాట. బయటకు వచ్చి అయితే చూపిస్తున్నాను అనమాట. తక్కువ క్లాత్తో ఎంత మంచిగా వచ్చిందో కదండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఒక చిన్న లైక్ వేయండి. సరే సరే ఓకేనా.